నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి,
వారాహి అమ్మవారికి విశేషమైన రోజులలో నిజంగా వారాహి నవరాత్రులు అయిపోయాయి కదండి. అంటే ఇప్పుడు ఆషాఢ మాసం జరుగుతుంది మనకి. ఆ నవరాత్రులు అయిపోయాయి కదా అని చెప్పేసి ఈ నెలంతా కూడా మనకి ఆ తర్వాత చేయవలసిన పరిహారాలు అనేవి మనం కంటిన్యూ చేయొచ్చా చేయకూడదా అని చాలామంది అడుగుతున్నారండి. అలా కాదండి, నిజంగా ఈ ఆషాఢ మాసం అంతా కూడా అమ్మవారికి చాలా విశేషంగా పూజలు చేస్తూ ఉంటారండి. వారాహి అమ్మవారికి మట్టుకే కాదండి, ఇక్కడ మనకి చెన్నైలో చూస్తే ఇప్పుడు ఆషాఢ మాసం కదా, అందువల్ల అమ్మవారికి చాలా వరకు కూడా ఏ గుడిలో చూసినా ఏ అమ్మవారికి చూసినా కూడా చాలా విశేషంగా చేస్తారు. అందువల్ల మన వారాహి అమ్మవారికి ఈ ఆషాఢ మాసంలో ఒక్క రోజైనా సరే, ఇప్పుడు ఈ నెల 6వ తారీఖు నుంచి మనకి ఆషాఢ నెల మొదలైందండి. అందువల్ల ఈ ఆషాఢ నెల కంప్లీట్ అయ్యే లోపల మనం చేయవలసిన ఒక చిన్న పరిహారం అనేది ఉందండి. అలా చేస్తే కనుక మనకి 7 తరాలకి కావాల్సిన సంపాదన అనేది, డబ్బు అనేది మనం చేర్చగలుగుతాం. ఇంకా ఆ పరిహారం ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా
మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇలాంటి సమస్యలు ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే, ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క, నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి, ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు, సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి 6303087995. ఇంకా వీడియోలోకి వెళదామండి. మనకి ఈ ఆషాఢ నెల అనేది 6వ తారీఖు నుంచి అమ్మవారి నవరాత్రులు ఎప్పుడైతే కనుక మొదలయ్యాయో అప్పటి నుంచి కూడా మనకి ఈ ఆషాఢ నెల అనేది మొదలైందండి. అమ్మవారి నవరాత్రులు అనేది 15వ తారీఖుతో అయిపోయినా కూడా మనకి ఈ నెలంతా కూడా మనం చేసుకోవాల్సిన పరిహారాలు ఏది చేసినా కూడా నిజంగా 100% మనకి చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. ఇంకా ఈ ఆషాఢ నెల అనేది మనకి వచ్చే నెల 5వ తారీఖు వరకు కూడా ఉంది. అందువల్ల ఈ నెల లోపల మన అమ్మవారి ముందు ఒక గుప్పెడు బియ్యంతో కనుక మనం చేసే ఈ పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. అంటే మనకి తరతరాలకి సంబంధించినంత వరకు కూడా ఎలాంటి దోషము లేకుండా చక్కగా అందరూ కూడా సిరి సంపదలతో ఉండాలి అని అంటే కనుక మనం చేసే చిన్న చిన్న విషయాలే మనల్ని కాపాడుతూ ఉంటాయండి. ఇంకా అలాంటి పరిహారం ఏంటి అని అంటే మీ అందరికీ తెలుసండి, బియ్యం అంటే ధాన్యానికి నిజంగా ఎంత గొప్ప విలువ ఉందనేది మనందరికీ తెలుసు. అన్నదాత సుఖీభవ అని చెప్పి ఊరికే అనలేదు.
అలాంటి ఒక గుప్పెడు బియ్యంతో మనం ఎప్పుడు కూడా అండి ఇప్పుడు రేపైనా చేయొచ్చు. రేపు ఏకాదశి అండి, చాలా మంచి రోజు. ఇంకా అంతేకాకుండా వారాహి అమ్మవారికి సంబంధించినంత వరకు ఆషాఢ మాసంలో చేయవలసిన పరిహారం అనేది కాబట్టి చక్కగా రేపైనా సరే మీరు చేసుకోవచ్చండి. ఈ నెల లోపల మీరు ఒక్కసారి కాకపోయినా సరే 2-3 సార్లైనా సరే మనం ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఒక గుప్పెడు బియ్యంతో అమ్మవారికి కొంచెం పరవాణం చేసి మీరు అమ్మవారికి నైవేద్యంగా పెట్టగలిగితే చాలా మంచిదండి. నిజంగా తియ్యటి వస్తువులతో బెల్లం పరవాణం అంటే మనం మామూలుగా బెల్లంతో చేస్తాం కాబట్టి చక్కగా బెల్లం అంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి అలాగ ఎవరైతే కనుక ఒక చిన్న గుప్పెడు బియ్యం చాలండి. అలా కాదక్క మాకు పరవాణం చేయడానికి కుదరలేదు మా ఇంట్లో అని అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారండి. అలా అనుకున్నప్పుడు మీరందరూ కూడా అండి ఏం చేస్తారనంటే ఒక చిన్న కప్పులో ఒక గుప్పెడు బియ్యం తీసుకోండి ఫ్రెండ్స్. బియ్యం తీసుకొని ఆ బియ్యం మీద మీరు ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. అంటే హాస్టల్లో ఉన్న పిల్లలకు కానీ నిజంగా ఇంట్లో ఆఫీస్కి వెళ్ళిపోతూ ఉంటారు, అక్క మాకు పొద్దున పూట చేయడానికి కుదరలేదని అనుకున్న వాళ్ళు నైట్ అయినా సరే మనం చేయొచ్చండి. ఇంకా ఈ పరవాణం అనేది మాకు చేయడానికి కుదరలేదు అని అనుకున్న వాళ్ళకి నేను చెబుతున్నాను, చాలామంది కూడా పరవాణం చేసి నైవేద్యంగా పెడుతున్నాం అక్క అని కూడా చెబుతున్నారు. అలాగా చేయటానికి అలా అయినా చేయొచ్చు. లేదంటే కనుక మనం మామూలుగా బియ్యంతో ఒట్టి బియ్యాన్ని కొంచెం కప్పులో పోసి దాని మీద బెల్లం ముక్కను పెట్టైనా సరే అమ్మవారికి పెట్టచ్చండి. పరవాణం చేయడం కష్టంగా ఉంటుందేమో అని అనుకునే వాళ్ళందరికీ కూడా ఇది చాలా ఈజీ అయిన ఒక పరిహారం. అంతేకాకుండా అండి మనం రోజు కూడా అండి మనం వాడుకునే బియ్యాన్ని అంటే రోజు మనం డబ్బాలో ఇంచి కానీ బియ్యం పోసుకున్న డబ్బా కానీ లేదంటే బియ్యం బస్తా కానీ ఉంటుంది కదా, దాంట్లో ఇంచి మనం అన్నానికి ఒక గిన్నెలోకి వండుకోవడానికి ఒక గ్లాసు కానీ 2 గ్లాసులు కానీ కొలత తీసుకొని మనం బియ్యాన్ని పోసుకొని అన్నం వండుతూ ఉంటాం. అలా చేసేటప్పుడు మనం ఏం చేయాలి అని అంటే కొంచెం ఒక గుప్పెడు బియ్యాన్ని సెపరేట్గా మీరు ఒక చిన్న డబ్బాలో చేర్చి పెట్టుకోవాలండి. అంటే ఈ ఆషాఢ మాసం అంతా కూడా అయిపోయేలోపు రోజు కూడా ఒక గుప్పెడు బియ్యాన్ని తీసి ఒక చిన్న డబ్బాలో చేరుస్తూ వచ్చిన తర్వాత చివరికి అంటే ఆషాఢ మాసం అయిపోయేలోపు మనం చేర్చిపెట్టిన బియ్యం అంతా కూడా అండి ఎవరికైనా సరే దానంగా ఇవ్వగలిగితే ఆ బియ్యాన్ని మీరు అన్నం వండి దానంగా అయినా సరే పెట్టచ్చు. లేదంటే కనుక ఆ బియ్యాన్ని అయినా సరే మీరు దానంగా ఇవ్వగలిగితే నిజంగా అండి ఎంతోమంది ఆ బియ్యం యొక్క విలువ అనేది మనకు తెలుసండి. చాలామంది కూడా అన్నాన్ని వేస్ట్ చేస్తూ ఉంటారు. అలాగా అన్నాన్ని వేస్ట్ చేయకూడదండి. ఇంకా అమ్మవారికి వరాహి అమ్మవారికి మట్టుకే కాదండి, అన్నదాత సుఖీభవ అంటే మనకి అన్నపూర్ణ అమ్మవారి కరుణ కానివ్వండి, లేదంటే లక్ష్మీ కటాక్షం అండి. ఏ ఇంట్లో అయితే అన్నం బియ్యం అనేది నిండుగా ఉంటాయో చక్కగా బియ్యం నిండా బస్తాలతో ఒక బస్తా ఉన్నా కూడా ఇంకో బస్తా కూడా ఉంటూ ఉంటుంది. అలా బియ్యం అనేది మనకి ఏ లోటు లేకుండా మనం ఎన్నైనా సరే మనం చేర్చి పెట్టుకోవచ్చండి. మనం ఒక విషయాన్ని చక్కగా మనస్ఫూర్తిగా చక్కగా కడుపు నిండా పెట్టగలిగే ఒక దానం అనేది ఏంటి అని అంటే కనుక అన్నదానమేనండి. మన ఇంట్లో ఎంత బంగారమైనా ఉండొచ్చు, ఎంత వెండైనా ఉండొచ్చు, ఎన్ని విలువైన వస్తువులైనా ఉండొచ్చు, అవన్నీ కూడా మనం కడుపు నిండా వాళ్ళకి దానం చేయగలమా అండి? మనం చేయలేం.
ఎవరికైనా సరే ఒక మనిషికి కడుపు నిండా మనం దానం చేయగలము, కడుపు నిండా భోజనం పెట్టగలము అని అంటే అది అన్నం మట్టుకేనండి. అలాంటి బియ్యంతో చక్కగా మీరు బియ్యాన్ని దానం చేయటం కానీ, లేదంటే 1 కిలో బియ్యం అయినా సరే ఎవరికైనా దానం చేయటం కానీ, లేదంటే అన్నం వండి మీరు ఒక అన్నదానాన్ని చేయటం కానీ, ఇలా చేయగలిగితే బియ్యంతో ఈ ఆషాఢ నెలలో ఇలా చేయగలిగితే అమ్మవారి ఆశీస్సులు అనేవి మనకు పెరుగుతాయండి. నిజంగా ఎవరైతే ఇంట్రెస్ట్గా మనం గుర్తుంచుకొని చేయగలుగుతామో ఇలాంటి పరిహారం చేయటానికి మనం ఎలాంటి నియమ నిబంధనలు పాటించాల్సిన అవసరం లేదండి. బియ్యాన్ని 1 కిలో బియ్యం కూడా హాస్టల్లో ఉన్న పిల్లలు కూడా చక్కగా మీకు వీలైతే కనుక 1 కిలో బియ్యాన్ని తెచ్చిపెట్టుకొని రోజు కూడా ఒక గుప్పెడు బియ్యాన్ని కొంచెం కొంచెంగా తీసి డబ్బాలో చేర్చిపెట్టి ఆ బియ్యాన్ని ఎవరికైనా దానంగా ఇచ్చి చూడండి, మీకు ఎలాంటి డబ్బు సమస్య ఉన్నా కూడా తీరిపోతుంది. చక్కగా మీకు మీ పిల్లలకి చక్కగా మీకు మ్యారేజ్ అయిపోయిన తర్వాత మీరు తరతరాలుగా కూర్చొని తినగలిగే సంపాదన అనేది పెరుగుతుందండి అమ్మవారి ఆశీస్సులతో. మీరు ఒక్కసారి ఇలాగా చేసి చూడండి ఫ్రెండ్స్, అద్భుతం అనేది మీకే తెలుస్తుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.